Hi students and parents, మరి జోసాకు సంబంధించిన కౌన్సిలింగ్ అప్డేట్ అయితే మరి త్వరలోనే రానుంది. కౌన్సిలింగ్ అప్డేట్ త్వరలోనే రానుంది. ఇంకెవరైనా స్టూడెంట్స్ ఆల్రెడీ మన దీనిలో mentorship అయితే జాయిన్ అయ్యారమ్మా, ఎక్కడ మీ ర్యాంక్కి ఎక్కడ సీట్ రావచ్చు అనేది mentorshipలో కూడా జాయిన్ అవ్వడం జరిగింది. మన స్టూడెంట్స్ చాలామంది ఉన్నారు, ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ నుంచి మన భారీ ఎత్తున మరి జాయిన్ అయ్యారు. ఇంకెవరైనా స్టూడెంట్స్ ఉంటే మరి చేరండి. మరి దీనికి సంబంధించిన 32 ఇన్ఫర్మేషన్, 32 ఎన్ఐటీలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ మన దగ్గర ఉంది. ఏ బ్రాంచ్ కావాలి మీకు, ఎనీ బ్రాంచ్ డేటా కూడా మన దగ్గర ఉండటం జరుగుతుంది. మరి అదేవిధంగా 23 ఐఐటీలకి, మరి 23 ఎన్ఐటీలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంది. ఐఐటీలు 23 ఐఐటి మనకి ఎగ్జామినేషన్ అయితే 18వ తారీఖున ఎగ్జామినేషన్ ఉంది. మరి త్రిబుల్ ఐటీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. మరి జిఎఫ్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంది. మరి సీట్ మ్యాట్రిక్స్ చూసినట్టయితే ఇక్కడ సీట్ మ్యాట్రిక్స్ కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మన దగ్గర ఉంది. ఎన్ని సీట్స్ ఉంటాయి, మరి ఎక్కడెక్కడ మరి సీట్స్ ఉండొచ్చు అనే డేటా కూడా ఉండటం అయితే జరిగింది. మరి ఎన్ఐటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. ఎన్ఐటికి సంబంధించిన ఎక్కడెక్కడ ఎవరికి రిజర్వేషన్ ఎంత, మొత్తం సీట్స్ ఎన్ని ఉన్నాయి ఒక్కసారి మనం చెక్ చేద్దాం. మొత్తం ఎన్ఐటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంది. ఇక్కడ చూసినట్టయితే మీరు ఇప్పుడు ఆల్రెడీ మరి సీట్స్ అయితే పెరుగుతున్నాయి. మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ చెప్పాడు కదా, ఇక్కడ మనకి 24,000 చేంజ్ ఉన్నాయి. 24,000 మరి సీట్స్ అయితే ఉండే. ఓబీసీ ఇట్లా రిజర్వేషన్, ఎస్సీ ఎస్టీ 2,400 ఇట్లా రిజర్వేషన్. అదేవిధంగా ఐఐటీల్లో కూడా మరి సీట్ మ్యాట్రిక్స్ ఉండటం అయితే జరిగింది. మరి ఐఐటీల్లోకి సంబంధించింది 17,760 సీట్ మ్యాట్రిక్స్ కూడా ఇక్కడ ఉండటం జరిగింది. మరి జిఎఫ్టీల్లో కూడా కొన్ని సీట్స్ అయితే ఉండటం జరిగింది. కొన్ని జిఎఫ్టీలు దీనికి సంబంధించిన మీకు పీడిఎఫ్ ఫైల్స్ కూడా మీకు ఇచ్చేస్తానమ్మా. పీడిఎఫ్ ఫైల్స్ ప్రతి స్టూడెంట్స్ మనం ఎవరైతే మన mentorshipలో జాయిన్ అవుతారో, కొంతమంది mentorship లేకుండా మరి Call చేస్తున్నారు, that is not correct. Mentorship తీసుకుని Call చేయండి, నో ప్రాబ్లం. సపోజ్ ఒక స్టూడెంట్స్ Call చేస్తున్నాడు, 70% అన్నాడు, నో ప్రాబ్లం. నేను ఏంటంటే మరి మన దానిలో నేను అడిగేది బేసిక్ అందరినీ మన mentorshipలో ఫీజు ఎవరికైతే తీసుకుంటానంటే మీకు సీటు వస్తేనే నేను mentorship fee తీసుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను పర్సంటేజ్ అడుగుతాను. ఎవరైనా స్టూడెంట్స్ నా దగ్గరికి వచ్చినప్పుడు, నాకు Call చేసినప్పుడు, Message పెట్టినప్పుడు, సార్ 98%, 96% అన్నప్పుడు మాత్రమే నేను ఫీజు తీసుకోవటం జరుగుతుంది. అన్నెసరీగా అందరిలాగా నేను ఫీజు తీసుకోనమ్మా, అందరిలాగా నేను ఫీజు తీసుకోవటం జరగదు. మనం mentorshipలో ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకే మనం ఫీజు తీసుకోవటం జరుగుతుంది. మరి ఇది మన mentorship చూద్దాం ఒకసారి. మరి mentorshipకి సంబంధించిన డీటెయిల్స్ అయితే మనది Daviri Academy channel, this is me Ravikumar sir. మరి మనము 2000 రూపాయలు JoSAA ప్లస్ CSABకు మనం ఛార్జ్ చేస్తున్నాం. జస్ట్ కొంతమంది 3000 రూపాయలు తీసుకునే వాళ్ళు ఉన్నారు, 4000 రూపాయలు కూడా తీసుకునే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే నేను స్టూడెంట్స్కి హెల్ప్ చేయడానికి మరి ఛానల్ పెట్టాను. ఎంతోమంది పూర్ పీపుల్స్ ఉన్నారు, వాళ్ళందరికీ కలిపి యావరేజ్గా ఇంతమంది ఇంతని మినిమం నేను కూడా వర్క్ చేయాలి కదా. నేనేదో సపోజ్ వీడియో చేస్తున్నాను అనుకో, వీడియో చేసి ఏదో మాటలు చెప్పుకుని మనీ తీసుకునే అవకాశం ఉద్దేశం నాకు లేదు. I want to very help to others అనమాట. మనం పీడిఎఫ్ ఫైల్ ఫిజికల్గా పీడిఎఫ్ ఫైల్స్ మీకు వాట్సాప్లో షేర్ చేయడం జరుగుతుంది. 2500 రూపాయలు ప్రైవేట్ యూనివర్సిటీ విట్లో కూడా చాలామంది స్టూడెంట్స్, ఎక్కువ మంది స్టూడెంట్స్ మన mentorship లేకుండా కొంతమంది Call చేస్తున్నారు, కానీ కొంతమంది హెల్ప్ చేస్తున్నాను. మరీ ఎక్కువ చేయలేను కాబట్టి మరి ఎంసెట్కి మరి JEE ప్లస్ ఎంసెట్కి 3750 రూపాయలు ఛార్జ్ చేస్తున్నాను. మరి ఓన్లీ ఎంసెట్ ఆల్రెడీ రిజల్ట్స్ అయితే రేపు వచ్చే అవకాశం ఉంది మనకి. రిజల్ట్స్ సండే 11thని రిజల్ట్స్ వచ్చేస్తున్నాయి. మీకు ఏ కాలేజీలో కావాలి మరి మనం అప్రోచ్ అవ్వండి. WhatsApp Number ఇదమ్మా, మన వాట్సాప్ నెంబర్కి Call చేయండి. మీరు ఎనీ టైము టెక్స్ట్ అయినా Message అయినా మీ ఇష్టం అది. మరి అదేవిధంగా చూసినప్పుడు ఇది మన యొక్క క్యూఆర్ కోడ్ అమ్మ, ఇది క్యూఆర్ కోడ్. ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి అమౌంట్ పే చేసి, క్యూఆర్ కోడ్ అయినా UPI అయినా అమౌంట్ పే చేసి మీరు Payment Screen Shotని ఈ నెంబర్కి వాట్సాప్లో మీరు షేర్ చేయండి. ఇది మనకి దీనిలో ఈ డేటాను కూడా మనం డిస్క్రిప్షన్లో ఇవ్వటం అయితే జరుగుతుంది. ప్రతి స్టూడెంట్స్ కూడా ఈ డేటాని డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. మరి స్టూడెంట్స్ అందరూ మరి ఆంధ్ర తెలంగాణ పిల్లలు కూడా చాలా మంది చేరున్నారు ఇప్పటికి. ఇంకెవరైనా ఉంటే చేరండి, ఎందుకంటే ఇంక 2-3 నెలలు ఉంటుంది కాబట్టి. ఇంక తర్వాత మీరు హ్యాపీగా వెళ్ళారు ఐఐటీలో, ఎవరు ఐఐటీలో నెక్స్ట్ మరి సార్ నన్ను కూడా గుర్తుపెట్టుకోండి. కొంతమంది స్టూడెంట్స్ మరి ఐఐటీలో జాయిన్ అవ్వచ్చు, త్రిబుల్ ఐటీలో, జిఎఫ్టీలో జాయిన్ అవుతారు, Message చేయండి, ఇబ్బంది ఏం లేదు. మరి వన్ మంత్లో you will be placed in IITs, NITs, triple ITs, జిఎఫ్టీస్లో place అవుతారు. మీరు మంచి జాబులు 1 crore package కూడా వస్తుంది మన స్టూడెంట్స్కి. 50 lakhs కానీ 40 lakhs, average 20 lakhs package రావటం అయితే జరుగుతుంది మన సబ్స్క్రైబర్ అందరికీ. ఇంకా ఎవరైనా సరే మరి మన సార్ హెల్ప్ తీసుకోవాలనుకుంటే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి mentorship తీసుకోండి అమ్మా. Mentorship తీసుకుంటే ఏంటంటే మన దగ్గర చాలామంది స్టూడెంట్స్ కూడా జాయిన్ అవుతున్నారు, ఆల్రెడీ అయిపోయారు. ఇంకా కొద్దిగా లిమిటెడ్గా కొంతమందిని తీసుకునే ఉద్దేశం నాకు కొంత హెల్ప్ చేయాలనే ఉద్దేశం ఉంది. కొద్దిగా కంజెస్టెడ్ అయినా కానీ కొంతమందిని తీసుకుని వాళ్ళకి హెల్ప్ చేద్దాము అని. కొంతమంది అయితే నేను ఎప్పుడు ఫోన్ కాల్లో మనము 24/7 మనకి 100% ఫోన్ కాల్స్లో ఉంటాం 100%. మీరు ఫోన్ ఎప్పుడు Call చేసినా కానీ, మరి నేను వీడియో చేసే టైంకి ఒక స్టూడెంట్స్ ఫోన్ చేసి నాకు 70% వచ్చింది సార్, నేను వచ్చింది ఓబీసీ స్టూడెంట్స్ అన్నారు, నేను మీ mentorshipలో జాయిన్ అవుతాను అన్నాడు.
మనకు కాల్ చేసి నేను మన mentorshipలో ఇమ్మీడియట్గా 2000 రూపాయలు పే చేస్తానంటే, లేదు బాబు 2000 రూపాయలు నాకు వద్దు, మీకు సీటు రాదు అని చెప్పాను. ఎందుకంటే 70%కి ఎక్కడ పర్సంటైల్కి ఎక్కడ సీటు రాదు కదా. సీశాబ్లో ట్రై చేయండి, తర్వాత మనం CSAB round ఉన్నప్పుడు మనల్ని కాంటాక్ట్ అవ్వండి. మీరు హ్యాపీగా, నేనేం చెప్తున్నానంటే సీట్ రాని వాళ్ళకి మీరు హ్యాపీగా ఎంసెట్ ప్రిపేర్ అవ్వండి. ఇప్పుడు మరి తెలంగాణ ఎంసెట్ అయిపోయింది, మనకి సండే రిజల్ట్స్ వచ్చేస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ ఎంసెట్ 26, 27, 28 ఆ డేట్లో జరగనుంది. మీరు ఒక ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ నాకు కాల్ చేసి ఏపీ చెందిన స్టూడెంట్ ఇలా అడిగినప్పుడు హ్యాపీగా thank you sir మరి వెరీ మచ్. నాకు ఇలాంటి విషయాలు ఎవరూ చెప్పేవాళ్ళు కాదు, మరి మనీ తీసుకుంటేనే కానీ కొంతమంది చెప్తున్నారు. నేను కొన్ని విషయాల్లో మనీ తీసుకోకుండా మరి 70% వచ్చింది స్టూడెంట్కి, 70% వచ్చిన స్టూడెంట్కి నేనేం చెప్తున్నాను, మీకు రాదు, మీరు ఎంసెట్ ప్రిపేర్ అవ్వండి డైరెక్ట్గా అని సలహా ఇస్తున్నాను. కావాలంటే CSAB ఉంటుంది, ఆ రౌండ్లో రండి. ఇప్పుడు mentorship చేరినా ఉపయోగం లేదు, మీ mentorship జారుతారు, మీకు సీట్ రాదు, దానివల్ల మీరు నన్ను తిట్టుకోవటము ఇవన్నీ ప్రాబ్లమ్స్ కదా. I don't want all this. కొన్ని ఇలాంటి విషయాలు నాకు ఇష్టం ఉండదు అనమాట. అందుకని ప్రతి ఒక్కరు కూడా మీకు సీటు వస్తేనే ఒక 94, 95 OBC ఈ లోపు ఉంటేనే, 99, 98 ఉంటేనే మన mentorshipలో జాయిన్ చేసుకుంటున్నాను. సీటు వస్తేనే జాయిన్ చేసుకుంటున్నాను. ఏదో సీటు వచ్చింది, ఏదో స్టోరీలు చెప్పేసి డబ్బులు తీసుకుని జేబులో, I don't want that money. ఎందుకంటే నాకు I have my own professional way ఉంది కాబట్టి దాని నుంచి నాకు మంత్లీ శాలరీ వస్తుంది కాబట్టి ఈ యొక్క ఇది నాకు ఏదో టెంపరీ మనీ కాబట్టి నాకు I don't want this money. ఏదో మనం ఫ్రీగా చేయకూడదు అనే ఉద్దేశంతో, మరీ ఫ్రీగా చేస్తే దానికి వాల్యూ ఉండదు. ఫ్రీగా ఏ పని చేసినా దానికి వాల్యూ ఉండదు కాబట్టి కొంచెం మినిమం అమౌంట్ తీసుకోవడం జరుగుతుంది స్టూడెంట్స్. మరి మన ఆలోచించండి, మీరు కూడా కావాలంటే మన mentorshipలో జాయిన్ అవ్వండి. మరి సలహాలు సూచనలు, మరి all the best. JoSAA counselling త్వరలోనే మరి స్టార్ట్ అవుతుంది. మీకు PDF files అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. All the best student, thank you, bye.